హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ పదకొండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా బలం అంటే చాలా బలం అయితే పంపాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాలి చేసుకోవాల్సి ఉంటుంది. Honda Amaze SX రెండు వేల పదహైదు పదకొండో నెల, సింగిల్ ఓనర్, ఎక్కడికి ఇన్సూరెన్స్ ఉంటుంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు, కలర్ వచ్చేసి చెర్రీ కలర్. ప్రైస్ గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అని కూడా నేను చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.